హలో ఫ్రెండ్స్, నేను మీ అహ్మద్ పాషా. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం అనేది ఉన్నది. ఈ వీడియోలో మూడు శుభవార్తలు మీతో షేర్ చేసుకుందాము, మీతో పంచుకుందాము అని చెప్పేసి ఈ వీడియో అనేది నేను చేస్తున్నా. అంతకంటే ముందు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలి. నాలుగు సంవత్సరాల క్రితం నేను the media report అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ అనేది మొదలుపెట్టిన. నేను నా ఉద్యోగం మానేసి, నేనున్న నా పొజిషన్ మానేసి, జర్నలిజం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. దాని తర్వాత మూడు సంవత్సరాల పాటు సక్సెస్ అన్నది నాకు దక్కలే. ఈరోజు కూడా నేను సక్సెస్ఫుల్ అని చెప్పేసి నేను అనుకోను. కానీ నా ఛానల్ అనేది మానిటైజ్ కూడా అవ్వలే మూడు సంవత్సరాల పాటు. దాని తర్వాత మీ అందరి సపోర్ట్తో, మీలో చాలామంది నన్ను ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ఆదరించి నాకు నా ఛానల్కి అతిపెద్ద సపోర్ట్ అనేది అందించారు. మీ సపోర్ట్ తోటి ఈరోజు మన యూట్యూబ్ ఛానల్కి ఒక పేరు అన్నది వచ్చింది, అందులో ఎట్లాంటి సందేహం లేదు. ఈ ఈ పేరు అన్నది అది నా పేరు కాదు, ఇది మన కుటుంబం the media report పేరు. మీ అందరి సపోర్ట్ లేకపోతే ఇది అసాధ్యం. కాకపోతే ఈరోజు మూడు శుభవార్తలతోటి మీ ముందరకు రావడం జరిగింది. అందులో మొదటి శుభవార్త ఏంటంటే మన వెబ్సైట్. ఇక్కడ మీరు చూస్తే మన వెబ్సైట్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ the media report dot in వచ్చేసి ఇది మన వెబ్సైట్ యొక్క పేరు. అంటే యూజువల్గా మనం వెబ్సైట్ టైప్ చేసేటప్పుడు W W W dot the media report dot in అని చెప్పేసి టైప్ చేస్తాం. ఇది మన వెబ్సైట్ యొక్క అవుటర్ లుక్. ఇక్కడ మీరు చూస్తే ఇది మన వెబ్సైట్ కన్ ఇలా కనిపిస్తుంది. ఇందులో ఇది ఫస్ట్ హోమ్ పేజ్. ఈ హోమ్ పేజ్లో ఇక్కడ మనం చూసుకుంటే home, blogs, about, about us and contact us అని చెప్పేసి ఉన్నది. ఇక్కడ మనం చూసుకుంటే ఒక మంచి కొటేషన్ అన్నది నేను మొదటి పేజ్లో రాయడం జరిగింది. ఇక్కడ మీరు చదువుకోవచ్చు. దీని కింద ఒకసారి చూస్తే ఇక్కడ మూడు ఆప్షన్స్ అన్నవి ఇవ్వడం జరిగింది. ఒకటి రిజిస్ట్రేషన్ టు జాయిన్ అని చెప్పేసి. ఏంటి అంటే మీలో చాలామందికి జర్నలిజం మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, సమాజానికి ఏదో మంచి చేయాలని చెప్పేసి మీలో ఒక తపన అనేది ఉండొచ్చు. సరే, మీకు నేను సాలరీలు అంటే ఇవ్వలేనులే, కానీ మీలో ఎవరైనా సరే the media రిపోర్ట్కి రిపోర్ట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, అంటే మీరు వచ్చి ఇక్కడ ఆఫీస్లో వర్క్ చేయక్కర్లేదు, మీరు వచ్చేసి ఇక్కడ సెటిల్ అవ్వక్కర్లేదు, మీరు ఉన్నటువంటి మండలంలో, మీరు ఉన్నటువంటి ప్రాంతంలో మీరు అఫీషియల్గా ఇక్కడ జాయిన్ అయ్యి మీ దగ్గర నుంచి వచ్చే న్యూస్ని మేము కలెక్ట్ చేసి ఆ ఆ న్యూస్ని మీ పేరు పెట్టి మరీ ప్రజెంట్ చేస్తాం. అదొక్కటి మాత్రం మేము చేయగలం. సాలరీలు ఇవ్వలేము, మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయలేకపోయినా కూడా మీ పేరు పెట్టి మరి, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ అని చెప్పేసి మీరు ఉన్నారు, ఫలానా ఒక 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 మండలంలో ఉన్నారు. ఆ మండలం నుంచి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది పంపిస్తే మీ పేరు పెట్టి పవన్ అని చెప్పేసి మా ప్రతినిధి పంపించిన న్యూస్ అని చెప్పేసి, అవసరమైతే పెద్ద న్యూస్ అయితే మీ ఫోటో పెట్టి మరీ ఆ న్యూస్ని మనము వేయడం జరుగుతుంది. అందుకే ఈ రిజిస్ట్రేషన్ టు జాయిన్ అని చెప్పేసి ఉన్నది. దీన్ని మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని కొన్ని వివరాలు మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, ఇక్కడ చూసుకుంటే మీ అడ్రస్ పెట్టి మీరు సబ్మిట్ బటన్ ప్రెస్ చేస్తే మీ డేటా అనేది నా కాడికి వస్తుంది. దాని తర్వాత మా వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర నుంచి మరికొన్ని డాక్యుమెంట్లు తీసుకొని మీరు the media రిపోర్ట్ని అఫీషియల్గా జాయిన్ అవ్వచ్చు. ఇది మొదటి పని. రెండోది, ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకుంటే one second, the media report dot in. Okay, ఈ వెబ్సైట్లో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ ఏంటి రికార్డ్ గ్రీవియన్స్ అని చెప్పి చెప్పేసి ఉన్నది. దీన్ని మీరు ప్రెస్ చేస్తే ఇక్కడ కూడా ఒక ఫామ్ అన్నది వస్తుంది. ఇక్కడ మీరు మీ పేరు, మీ phone number, email I D, subject, message, మీ దగ్గర ఏదైనా సమస్య ఉంటే గ్రీవియన్స్ అన్నది మీరు ఇక్కడ రికార్డ్ చేయొచ్చు. ఈ గ్రీవియన్స్ అన్నది మా వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి దాని మీద మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి మీ సమస్య గురించి మన ఛానల్లో మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. అందుకే ఈ గ్రీవియన్స్ అని చెప్పేసి మనం ఇక్కడ డిపార్ట్మెంట్ అనేది ఉన్నది. దాని తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ డొనేషన్ అని ఉన్నది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది డొనేషన్ అంటే మా సంస్థ అన్నది the media report అన్నది ఎవరి దగ్గర నుంచి అంటే వే దీనికి వేరే ఆధారం అంటూ ఏం లేదు ఫైనాన్షియల్గా. అందుకే మేము మీ దగ్గర నుంచి అంటే నా సబ్ మా సబ్స్క్రైబర్ల దగ్గర నుంచి అవసరం వచ్చినప్పుడల్లా డొనేషన్లు అడిగినాము. మీరు ఎంతో కొంత అంటే ఉన్నవాళ్ళు ఉన్నట్లు పది రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, ఒక రూపాయి వేసిన వాళ్ళు ఉన్నారు, వంద రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు. అట్లా మీ దగ్గర నుంచి వచ్చిన డొనేషన్లతోటే మా సంస్థ అనేది నడుస్తున్నది. ఇక్కడ ఈ డొనేషన్ని మీరు క్లిక్ చేస్తే ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసి మీరు మీకు తోచినంత సహాయం, ఆర్థిక సహాయం అనేది మా ఛానల్కి అందించవచ్చు. ఇది కాకుండా నెక్స్ట్ మనం చూసుకుంటే వెబ్సైట్లో ఇంకా కిందికి వెళ్తే ఇక్కడ అబౌట్ అస్ అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కిందికి వెళ్ళినా పర్లేదు, లేదంటే ఇక్కడ మీరు ప్రెస్ చేసినా కూడా ఇక్కడ అబౌట్ అస్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడికి వస్తుంది. మన సంస్థ గురించి ఇక్కడ కొన్ని వివరాలు అంటే డీటెయిల్గా రాయలేదు, బట్ కొన్ని వివరాలు అనేది రాయడం జరిగింది. దాని తర్వాత ఇంకా కిందికి వెళ్తే ఇక్కడ మీరు చూసుకుంటే the media report Andhra Pradesh గురించి ఇక్కడ కొంత వివరణ ఉంది. The media report ఇక్కడ మీకు ఇంకో Good News, నెక్స్ట్ గుడ్ న్యూస్కి వెళ్తే ఆ వివరణ కూడా ఉంది. ఏంటి ఆ Good News నేను మీకు చెప్తా. దాని తర్వాత కాంటాక్టర్స్, ఇక్కడ నా డీటెయిల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు, నేను ఎవరు, నా వాట్సాప్ నెంబరు, నా ఈమెయిల్ ఐడి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ రెండు ఆప్షన్ ఉన్నాయి, ఒకటి ట్విట్టరు, ఇంకోటి ఇన్స్టాగ్రామ్. దీని మీద ప్రెస్ చేస్తే మీరు ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ నా ట్విట్టర్ హ్యాండిల్ అనేది ఓపెన్ అవుతుంది. అట్లా మీరు నన్ను ట్విట్టర్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వవచ్చు. అది కాకుండా ఇక్కడ ఇంకా ఇంకొకటి ఉన్నది ఏంటంటే ఇక్కడ మనము ఒక కొత్త ఛానల్ అనేది మొదలు పెట్టబోతున్నాం. ఇది రెండో Good News. ఏంది ఆ ఛానల్, ఎందుకు ఆ ఛానల్ అంటే గో ఇది the media report T G అని చెప్పేసి తెలంగాణ.
ఇది మన కొత్త ఛానల్, యాక్చువల్గా కొత్త యూట్యూబ్ ఛానల్ ఇది. ఇది కొత్త Facebook channel the media report T G అని. ఇందులో ఇంతవరకు ఒక్క వీడియో కూడా వేయలేదు. కేవలం ఇద్దరంటే ఇద్దరే, రెండే సబ్స్క్రైబర్లు ఉన్నారు. కింద నేను నేను దీని లింక్ని ఇస్తాను, యూట్యూబ్ లింక్ని, ఫేస్బుక్ లింక్ని. తప్పకుండా మీలో ఎవరైతే తెలంగాణ న్యూస్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో తప్పకుండా మీరు ఇక్కడ నాకు the media రిపోర్ట్కి ఇచ్చినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో అట్లనే ఇక్కడ కూడా సపోర్ట్ అందిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ ఛానల్ యొక్క లింకును పంపించండి. ఇక నేను ఎందుకని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ సపరేట్గా, తెలంగాణ సపరేట్గా చేసిన అంటే రెండు ఛానళ్ళు ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే దీనికి ఒక కారణం ఉన్నది. ఏంటి ఆ కారణం అంటే ఆంధ్రప్రదేశ్ న్యూస్ అనేది ఎక్స్క్లూజివ్గా ఒకే దగ్గర ఉండాలి, తెలంగాణ న్యూస్ అనేది ఎక్స్క్లూజివ్గా ఒకే దగ్గర ఉండాలి. ఆ రెండు కలిస్తే కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుందని చెప్పేసి ఆ కన్ఫ్యూజన్ ఉండకూడదని చెప్పేసి ఈ రెండింటిని సపరేట్ సపరేట్ చేయడం జరిగింది. అంటే మన పాత మన ఛానల్ ఏదైతే ఉందో the media report, ఆ మీడియా రిపోర్ట్ లాగానే ఉంటుంది. అందులో ఏపీ అని ఏముండదు, the media report అని ఉంటుంది. కాకపోతే తెలంగాణ మాత్రం the media report T G అని ఉంటుంది, తెలంగాణ అని చెప్పేసి ఉంటుంది. ఇందులో ఇప్పుడు రాబోయే రోజులలో తెలంగాణకి సంబంధించిన న్యూస్లన్నీ అక్కడే నేను పోస్ట్ చేస్తా, ఆంధ్రాకి సంబంధించిన న్యూస్లన్నీ the media రిపోర్ట్లో యాజ్ యూజువల్గా పోస్ట్ చేస్తా. అయితే ఇక్కడ వెబ్సైట్లో కింద చూస్తే మనకి the media report A P అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అని మీకు అర్థం అవ్వాలని ఏపీ అని పెట్టిన దీని మీద క్లిక్ చేస్తే మీకు మన యూట్యూబ్ ఛానల్ అన్నది ఓపెన్ అవుతుంది. ఏదైతే ఏదైతే ఉందో మన యూట్యూబ్ ఛానల్ అది ఓపెన్ అవుతుంది. అది కాకుండా ఫేస్బుక్ మీద క్లిక్ చేస్తే ఫేస్బుక్ అవుతుంది. ఇక్కడ తెలంగాణ కావాలంటే తెలంగాణ ఫేస్బుక్ లేదా యూట్యూబ్ మన తెలంగాణ ఛానల్ ఇక్కడ ఉంది, దీని మీద క్లిక్ చేస్తే అవి ఓపెన్ అవుతాయి. ఇది మన వెబ్సైట్. ఈ వెబ్సైట్లో ఒక ముఖ్యమైన భాగం ఉన్నది ఏంటంటే ఇక్కడ మీరు చూస్తే బ్లాగ్ అని చెప్పేసి ఉన్నది. ఇది చాలా ముఖ్యమైన భాగం అండి. ఇందులో ప్రస్తుతానికి ఇది ఖాళీగా ఉంది, ఎందుకంటే నేను ఒక్క బ్లాగ్ కూడా రాయలే ఇంకా. ఇందులో నేను రోజు నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని, నాకున్నటువంటి ఏదైతే పొలిటికల్ అనాలిసిస్ నాది ఏదైతే ఉందో దాన్ని నేను ఇక్కడ రోజు రాస్తా. తెలంగాణకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సపరేట్ సపరేట్గా నేను రోజు బ్లాగ్స్ అనేవి రాస్తా. తప్పకుండా అది చదవండి, అందులో చాలా మీ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. సరే, నేను కూడా నాలెడ్జ్ పెంచుకుంటా, నేనేదో పెద్ద నాలెడ్జబుల్ మనిషిని అని చెప్పేసి అంటలేను. కాకపోతే నేను కష్టపడి పెంచుకున్న నా నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుంటా. అక్కడ మీరు నన్ను ఆశీర్వదించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడికి బ్లాగ్స్ కూడా ఒకసారి చదవండి, ఆ బ్లాగ్స్ని కూడా పక్క వాళ్ళకి షేర్ చేయండి. ఇది మన మొదటి Good News వచ్చేసి వెబ్సైటు. రెండో Good News వచ్చేసి మన కొత్త ఛానల్. మనం చూసుకుంటే the media report Telangana అని చెప్పేసి ఇది మన కొత్త ఛానల్. ఇక మూడో Good News ఏంటి అంటే గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి మనం ఒకటే ఒక లోగో అన్నది వాడడం జరుగుతున్నది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చూస్తే ఇది మన లోగో.
అగో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు,
రేవంత్ రెడ్డి గారు ఒకవేళ పీసీ.
ఇది మన లోగో. ఇది మనము గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి అదే వాడుతున్నాం. అయితే ఈరోజు మూడో Good News ఏంటంటే, నాలుగు సంవత్సరాలు ఆల్మోస్ట్ ఆల్ వచ్చే నెల పూర్తవుతాయి మనకి. Good News ఏంటంటే మనం మన లోగో అనేది మార్చడం జరిగింది. ఇది ప్రస్తుతం మన కొత్త లోగో. రాబోయే రోజులలో ఈ కొత్త లోగో అనేది మనం వాడడం అనేది జరుగుతుంది. ఇప్పటి నుంచి మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోలు ఈ కొత్త లోగోతోటే వస్తాయి. అంటే తెలంగాణ న్యూస్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ న్యూస్ కానీ, ఈ రెండు కూడా ఈ కొత్త లోగోతోటే రాబోతున్నాయి. ఎందుకు మార్చవలసి వచ్చింది అంటే, మనం జీవితంలో ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండం, ముందుకు ముందుకు వెళ్తాం. అదే పరిస్థితి, మనం కొంచెం డెవలప్ అయినాము, ముందుకు వెళ్తున్నాము. లోగో అన్నది ఇంకా కొంచెం అడ్వాన్స్గా ఉండాలి అని చెప్పేసి మనం లోగో మార్చడం జరిగింది. ఈ లోగోలో చాలా మీనింగ్లు ఉన్నాయి, చాలా చాలా మీకు చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంటుంది, కానీ ఇందులో చాలా మీనింగ్లు ఉన్నాయి. జీవితంలో ఉన్న రంగులు రెండే రెండు, ఒకటి నలుపు, ఇంకోటి తెలుపు. అట్లా మీరు ఒకవేళ దీని మీనింగ్స్ అన్నవి రాసుకుంటూ పోతే ఒక ముప్పై నలభై నలభై మీనింగ్లు మనకి దొరుకుతాయి. ఉదయం ఒకటి, చీకటి ఒకటి, మనకు ఒక రోజులో ఉండేది ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలలో చాలా మీనింగ్లు ఉన్నాయి. నేను చెప్పుకుంటూ పోతే నేను చెప్పిన కదా ముప్పై నలభై మీనింగ్లు వెళ్తాయి. సరే, మీరు తెలివైన వాళ్ళు, మీరే అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ మూడు అన్నవి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్న Good News. ఒకటి మన వెబ్సైటు, రెండు మన కొత్త YouTube channel the media report Telangana, మూడవది మన కొత్త లోగో. కాకపోతే నేను ముందుగానే చెప్పిన, మీ అందరి ఆశీర్వాదాలు లేకుంటే, మీ అందరి సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యమయ్యేదే కాదు. ఈరోజు మనం ఎంతో కొంత చేస్తున్నాము, ఎంతో కొంత మంచి అన్నది చేస్తున్నాము, ప్రజల ముందలకి ఒక పొలిటికల్ అనాలిసిస్ అన్నది తీసుకొచ్చి పెడుతున్నాము, ప్రజలకి మంచేది చెడు ఏది అని చెప్పేసి చెప్పగలుగుతున్నాము అంటే కేవలం అది నా సపోర్టర్ల వల్ల, నా సబ్స్క్రైబర్ల వల్లనే. మీ వల్లనే నేనున్నా, మీరుంటేనే నేనుంటా, నేను మీరు లేకపోతే నేను లేను, అందులో ఎట్లాంటి సందేహం లేదు. నాకు సెంటిమెంటల్గా కొంచెం మాట్లాడడం రాదు, మీ అందరికీ తెలుసు. నేను స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడే మనిషిని, చాలా ఖచ్చితంగా చెప్పవలసిన మాటని ఖచ్చితంగా మొహం మీదనే చెప్పే అలవాటు నాకు. సెంటిమెంట్గా మాట్లాడి ఒక మనిషిని ప్లీజ్ చేయడం నాకు రాదు. నాకు వచ్చినంత నేను ట్రై చేసిన ఈరోజు, కానీ నాకు ఇంతే వస్తుంది. కానీ మీరంటే ఆ గౌరవం, మీరంటే ఆ ప్రేమ, ఆప్యాయత అన్నది నా మనసులో చాలా ఉంది. నాకంటే ఎక్కువ నన్ను మీరే ఇష్టపడుతున్నారు, అది కూడా నాకు తెలుసు. తప్పకుండా మన ఈ కొత్త ఛానల్ని కూడా మీరు ఆశీర్వదించాలి, the media report తెలంగాణని అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మళ్ళీ మనము మన న్యూస్లోకి, అంటే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు న్యూస్లను కూడా ఎక్స్క్లూజివ్గా చాలా పెద్ద లెవెల్లో మనం కవర్ చేయబోతున్నాము. అందుకే వెబ్సైట్ అన్నది అవసరం కాబట్టి మనం ఈ వెబ్సైట్ అనేది తెచ్చుకోవడం జరిగింది. ఈ క్రమం ఎందుకు ఎందుకు ఈ అవసరం పడుతుంది, ఎందుకు ఈ అవసరం పడ్డది అంటే మీకు ఆల్రెడీ చెప్పిన, మనం డెవలప్ అవుతున్నాం, ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనకి ఇవన్నీ అవసరం. తప్పకుండా మీరు కొత్త ఛానల్ని కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. పాత ఛానల్లో ఉన్న సపోర్టే కొత్త ఛానల్ కూడా దొరుకుతుందని చెప్పేసి కూడా ఆశిస్తున్నా. తెలంగాణకి సంబంధించిన వాళ్ళందరూ తప్పకుండా ఆంధ్ర మన the media report తెలంగాణని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళందరికీ ఆ ఛానల్ యొక్క లింకుని పంపించండి. ఇప్పుడు ఏదైతే వీడియో మీరు చూస్తున్నారో ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కింద the media report Telangana YouTube channel link కూడా ఇస్తున్నా, the media report Telangana Facebook channel link కూడా ఇస్తున్నా. ఈ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you very much. జై హింద్.